ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 30-5-2025 రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈరోజు తాజా సమాచారం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం 4 రకాల అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. కేంద్రం నుంచి, కేంద్రంలో మోడీ ప్రభుత్వం కేంద్రం ఉద్యోగుల కోసం త్వరలోనే గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతుంది. భాగంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాలు వర్తిస్తాయి కాబట్టి ఇందులో వచ్చేసి 8వ పే కమిషన్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతుండగా ఇక త్వరలోనే జూలై నెలలో డిఏ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రకటించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ఏడాది హోలీ సమయం అనగా ఏప్రిల్ నెలలో ఒక డిఏ ప్రకటించారు. ఇప్పుడు సంవత్సరంలో రెండో సారి డిఏ ప్రకటించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ఈ నిర్ణయం వల్ల మొత్తం 1 కోటికి మందికి పైగా ఉద్యోగులు, పెన్షన్లకు ప్రయోజనం కలగనుంది. నిజానికి డిఏ అనేది లేబర్ బ్యూరో విడుదల చేసినటువంటి All India Consumer Price Index work data ఆధారంగా అయితే లెక్కిస్తారనమాట. 6 నెలల్లో ఏఐసిపిఐ ఐడబ్ల్యూ డేటాను అయితే విశ్లేషించి ఈ డిఏను కేంద్ర ప్రభుత్వం ఫైనల్ చేస్తుందన్నమాట. ఏప్రిల్లో ఏఐసిపిఐ ఐడబ్ల్యూ డేటా ప్రకారం 2% పెంపు ప్రకటించారు. ఈ పెంపుతో ప్రస్తుతం డిఏ 55%కి చేరుకుంది. అయితే ఈసారి జూలై నెలలోనే కూడా డిఏ మరో 2% పెంచే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి అనమాట. ప్రతి సంవత్సరం 2 సార్లు డిఏ ప్రకటిస్తారనమాట. ఒక ఉద్యోగి కనీస ప్రాథమిక జీతం వచ్చేసి 18,000 ఉంటే 3% కనుక డిఏ అనేది పెరిగితే ఉద్యోగి కనీస జీతం 540 రూపాయలు పెరుగుతుంది. 58% డిఏ అంటే ఉద్యోగి వేతనం 28,440 రూపాయలు చెల్లిస్తారు. అయితే ఇది 7వ పే కమిషన్ సిఫారసు సంబంధించి చివరి డిఏగా భావించాల్సి అయితే ఉంటుందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు అంటే ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల హాజరుపైన తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సాధించింది. బోధన తరగతులు సమతుల్యం జరగడంతో పాటు విద్యా ప్రమాణాలు పెంచి ఉత్తీర్ణ శాతాన్ని పెంచాలని భావిస్తుంది. ఉపాధ్యాయులు క్రమం తప్పకుండా పాఠశాలకు హాజరు కావాలని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల దిశానిర్దేశం చేసిన నేపథ్యంలో విద్యాశాఖ స్పందించింది. కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దే భావిస్తుంది. ఈ మేరకు విద్యాశాఖ సర్కారు స్కూళ్ళలో పెద్ద ఎత్తున విప్లవాత్మక మార్పులు శ్రీకారం చుడుతున్నట్టు సమాచారం. కార్పొరేట్ ధీటుగా విద్యారంగంలో విద్యతో పాటు క్రీడా రంగంలో సర్కారు స్కూళ్లకు ప్రముఖ పాత్ర పోషించాలని ప్రభుత్వ లక్ష్యం కనిపిస్తుంది. విధులకు హాజరయ్యే విషయంలో ఉపాధ్యాయులు రోజు రోజుకు పెరిగిపోతుంది. అయితే ఇందులో వచ్చేసి ప్రభుత్వం పలు సర్వేల ఆధారంగా ధృవీకరించింది. రాష్ట్రంలో 623 ఏఎం అనగా ఈఓలు ఉన్నారు. 1700 పైగా కాంప్లెక్స్ హెచ్ఎంలు అయితే ఉన్నారు. ఉపాధ్యాయులు విధులు ఎగనామం పెడుతుండడం పైన సర్కారు సీరియస్ అవుతుంది. పాఠశాల చెప్పేందుకు ఉపాధ్యాయులు చుట్టూ చూపుగా వస్తుండడంపై సీరియస్గా ఉన్న ప్రభుత్వం కట్టడి చేసేందుకు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ తీసుకువచ్చింది. ఉపాధ్యాయులకు సకాలంలో పాఠశాలకు చేరుకొని విద్యార్థులకు నాణ్యమైన బోధన అందించే విధంగా సో ఈ విధానాన్ని అమలులోకి తెచ్చింది. ఉపాధ్యాయుడు ఉదయం 9 గంటలకు రాగానే బయోమెట్రిక్ సిస్టమ్తో ఆన్లైన్లో హాజరును పొందుపరిచి వెంటనే ఆ ఉన్నతాధికారులకు సమాచారం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ వయసు కేంద్ర ప్రభుత్వం 60 నుండి 62 సంవత్సరాలకు పెంచిందని సోషల్ మీడియాలో ఒక వార్త అయితే తెగ వైరల్ అవుతుంది. కానీ PIB fact check ఈ వాదన ఫేక్ అని తెలిపింది. భారత ప్రభుత్వం అలాంటి ప్రకటన ఏమి చేయలేదని, వైరల్ వార్తలను నమ్మవద్దని చెప్పేసి ఖచ్చితంగా తనిఖీ చేయండి. కేంద్ర ప్రభుత్వం కింద పనిచేస్తున్న లక్షలాది మంది ఉద్యోగులకు బిగ్ అలర్ట్. గత కొన్ని రోజులుగా కేంద్ర ఉద్యోగుల పదవీ విరమణ వయసును 2 ఏళ్లుగా పెంచారని సోషల్ మీడియాలో ఒక వార్త ఎక్కువగా వైరల్ అవుతుంది. కేంద్ర ఉద్యోగులు పదవీ విరమణ వయసును 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు పెంచారని వార్తల్లో ప్రచారం జరుగుతుంది. కానీ ఇది ఉద్యోగులకు ముఖ్యమైన సమాచారం ఏంటంటే, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తల్లో ఇది ఒక వార్త పూర్తిగా ఫేక్ అని తేలిందనమాట. ప్రజలకు సేవ చేయాల్సిన ప్రభుత్వ అధికారులు లంచాలకు పడగలెత్తే కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. అవినీతి అధికారులపైన ఏసీబీ కఠిన చర్యలు తీసుకుంటున్నాయి. వారిలో వచ్చేసి మాత్రం మార్పు రావడం లేదు. నిత్యం ఏదో ఒక ప్రాంతంలో లంచం పుచ్చుకుంటూ పట్టుబడుతున్నారు. తాజాగా మరో అవినీతి అధికారి ఏసీబీ వలలో చిక్కాడు. ఇక ఏసీబీ అధికారులు సోదాలకు వచ్చారనే విషయం తెలిసిన కిటికీలోంచి ఏకంగా 2 కోట్లు బయటపడేశారు. దీనికి సంబంధించి వీడియో నెట్లో వైరల్ అవుతుందన్నమాట. ఆదాయానికి మించిన ఆస్తులు సంపాదించారనే ఆరోపణలపై భువనేశ్వర్ గ్రామీణాభివృద్ధి శాఖ చీఫ్ ఇంజనీరింగ్ బైకుంఠనాథ్ సారంగి అంగుల్లోని నివాసంలో రాష్ట్రంలో మరో 3 ప్రదేశాల్లో సహా 4 చోట్ల ఏకకాలంలో దాడులు నిర్వహించారు. ఏసీబీ అధికారులు అంగుల్, పూరి, కటక్, దెంకన్ విజిలెన్స్ విభాగం సంయుక్తంగా దాడుల్లో ఇంజనీరింగ్ బైకుంఠనాథ్ షాడంగి ఇంట్లో విజిలెన్స్ 2 కోట్ల.